నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మనము లైవ్ చేసుకొని టూ డేస్ అవుతుంది. సో ఈరోజు లైవ్లో మనము అన్ని రకాల ప్రోటీన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్ గురించి అండ్ లైవ్లో ప్రిపేర్ చేసి మీతో షేర్ చేయబోతున్నాను. సో లైవ్ని విజిట్ చేయండి. మన అన్ని రకాల మొక్కలు, పూల మొక్కలు, ఈవెన్ పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు, ఏ మొక్కలైనా కానివ్వండి, మనకి హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, వాటి నుంచి మొగ్గలు రాలకుండా పెద్ద సైజులో ఫ్లవర్స్ రావడానికి N P K plus other nutrition sources ఉన్న ఫర్టిలైజర్స్ని ఎలాగైతే రెగ్యులర్గా ఇస్తున్నామో అదే ప్రాసెస్లో ఈరోజు కూడా ఒక మంచి బెనిఫిట్స్ ఉన్న, ఎస్పెషల్లీ మనకి మొగ్గలు రాలకుండా ఆకులు పచ్చ పసుపచ్చగా మారకుండా ఉండడానికి హెల్ప్ఫుల్ అయ్యే ఫర్టిలైజర్ని ఈరోజు మనం లైవ్లో ప్రిపేర్ చేయబోతున్నాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు, సరేనా? సో ఇంకా మనం లేట్ చేయకుండా ఆ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది ప్రాసెస్ చూసుకుందాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్లవర్స్ గురించి, మొగ్గల గురించి మీరు ఇక్కడ ఏవైతే చూస్తున్నారో మొగ్గలు అవన్నీ కూడా స్ట్రాంగ్గా ఉన్నవి అండ్ ఫ్లవర్స్ ఏమేమి వచ్చినాయి అవన్నీ కూడా మనము ఫర్దర్గా చూసుకుందాము. ముందు ప్రజెంట్ అన్ని పోషక విలువలు ఉన్న ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసుకుందాము రండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వీటితోనే మనము ఎక్కువ nitrogen, potassium, phosphorus, magnesium and micro and macro nutritions అనేవి ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేస్తున్నాము. దీన్ని నేను వన్ డే వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఉంచే విధంగా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నార్మల్ వాటర్ అనేది తీసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఆరు లీటర్ల వాటర్, దీనిని ఒక బకెట్లో ఆరు లీటర్ల వాటర్ అనేది నేను యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి స్టోర్ రైస్. నార్మల్ రైస్ కాకుండా స్టోర్ రైస్. స్టోర్ రైస్లో ఎక్కువగా పిండి పదార్థం అన్ ఉండడం జరిగింది. సో అన్పాలిష్డ్ కదా రైస్ వచ్చేసి. సో ఈ రైస్లో ఎక్కువ కంటెంట్ ఎన్పికే సోర్సెస్ అనేది ఉండడం జరిగింది. తద్వారా మన మొక్కలు గ్రీనరీగా బుషీగా ఎదగడానికి హెల్ప్ఫుల్ అవుతాయి. సో కాబట్టి ప్రిఫరెన్స్ అనేది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర స్టోర్ రైస్ ఉన్నప్పుడు స్టోర్ రైస్ ఇవ్వండి. స్టోర్ రైస్ లేని పక్షాన మీ దగ్గర any type of rice present diet purpose మీద చాలామంది చాలా రకాల రైసెస్ అనేవి వాడడం జరుగుతుంది. వాటితో కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఓకేనా? ఒక పెద్ద కప్ స్టోర్ రైస్ అనేది తీసేసుకుంటున్నాను. ఆరు లీటర్ల వాటర్లో ఈ రైస్ మొత్తాన్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మినుములు. ఈ మినుముల్లో మనకి ఫాస్ఫరస్, పొటాషియం, జింక్, ఐరన్, అదేవిధంగా ఎన్నో రకాల న్యూట్రిషన్ గుణాలను అందించే విధంగా ఉంటుంది. మన హెల్త్ వైజ్ ఇవి ఎంత బెనిఫిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయో సో మన మొక్కలకి కూడా అదే విధంగా ఉండడం జరుగుతుంది. సో దీంట్లో మనం వన్ కప్ స్టోర్ రైస్ తీసేసుకుంటే హాఫ్ కప్ దానికి మినుములు అనేవి తీసేసుకున్నాను. మినుములు ప్లేస్లో మీరు సోయా బీన్స్ కానివ్వండి, లేదా అదర్ టైప్ ఆఫ్ పొట్టు మినుములు ఉంటాయి అది, లేదా పప్పు మినుములు, మూంగ్ దాల్ అవన్నీ ఉంటాయి. సో అవి కూడా మీరు యాడ్ చేయొచ్చు. బేసిక్ మనం రెగ్యులర్గా యూజ్ చేసేసుకునే ఇంగ్రీడియంట్తో మనం ఫ్లేవర్స్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలి అండ్ మిగతా ఇంగ్రీడియంట్స్ కొంతమంది ఇళ్లలో ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి మనము ఈజీగా ప్రిపేర్ చేసే విధంగా ఈరోజు ఫర్టిలైజర్ అనేది చూపిస్తున్నాను. హాఫ్ కప్ అనేది మినుములు తీసేసుకున్నాను. దీన్ని కూడా సిక్స్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎన్నో రకాల న్యూట్రిషన్ సోర్స్ని ఇచ్చే like N P K plus potassium, calcium, magnesium, zinc, iron అన్ని రకాలండి. అన్ని రకాలు మనకి ప్రతి ఇంగ్రీడియంట్లో ఎంతో కొంత పర్సంటేజ్ అనేది ఉండడం జరిగింది. ఆ పర్సంటేజ్ మిగతా ఇంగ్రీడియంట్స్తో మనం యాడ్ చేయడం మూలంగా అవి ఫుల్ఫిల్ అవ్వడం జరుగుతాయి. తద్వారా మనకి మనము ఏమైతే చిన్న మొక్కలు కానివ్వండి, పెద్ద మొక్కలు, indoor plants, outdoor plants, fruit plants, vegetable plants, ముఖ్యంగా ఫ్లేవరింగ్ ప్లాంట్స్, ఇప్పుడు సీజన్ అయిన చామంతి ప్లాంట్స్ అవన్నీ కూడా మంచిగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతాయి. ఇవి వచ్చేసి రాగి పిండి.
రాగి పిండిలో మనకి మెగ్నీషియం ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో ఇది కూడా హాఫ్ కప్ తీసేసుకుంటున్నాను. సో ఇలా ఒక్కసారి వీటి మొత్తాన్ని కూడా మనం మిక్స్ చేసేసుకుందాము. మీ దగ్గర కర్ర కర్రతో కానివ్వండి, లేదా స్పూన్తో కానివ్వండి, ఈవెన్ మీరు హ్యాండ్ ఉపయోగించి అయినా కానివ్వండి, వీటన్నిటిని మిక్స్ చేసేయండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి మూడు మనకి రెగ్యులర్గా మన ఇళ్లల్లో అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్ ఇవి. అందరి ఇళ్లలో ఉంటాయి కదా. సో వీటన్నిటిని కూడా మనం మిక్స్ చేసేసుకుందాము. సో లోపల ఉన్న ఇదిగోండి, మనకి స్టోర్ రైస్ యాడ్ చేయడం వల్ల స్టోర్ రైస్ ఈజీగా పిండి పదార్థం అయ్యే గుణం అనేది ఉండడం జరిగిద్ది. ఏ ఒక్క నైట్ మనము దీన్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్ పెట్టేసామనుకోండి, అది టోటల్గా పిండి పదార్థంగా మారే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇలా మనం చేత్తో అంటేనే పూర్తిగా నలిగిపోతుంది కదా. సో అలాగా ఇలా ఒక్కసారి ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాము. ఎక్కడా కూడా మనం కడగలేదు, డైరెక్ట్గా ఈ వాటర్లోనే వేయడం జరిగింది. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మన మొక్కలకి ఎక్కువగా గ్రోత్ పర్సెంట్ని ఇచ్చేది వెజిటేబుల్స్. వెజిటేబుల్ వేస్టేజ్ అనేది మన మొక్కలకి ఎంతో మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాంటి వెజిటేబుల్ వేస్టేజ్తో చనిపోయే మొక్కల్ని సైతం కూడా మనం బతికించేసుకోవచ్చు. ఆ దాని రిజల్ట్ అనేది ఆల్రెడీ మన ఛానల్లో మీరు చూసే ఉన్నారు. మన మొక్కలకి సాయిల్ భాగంలో కావాల్సిన న్యూట్రిషన్ గుణాలు టోటల్గా సాయిల్ భాగానికి అందడం జరుగుతుంది. ఏదైనా మనం ఒక ఫర్టిలైజర్, ఒక బూస్ట్ ఇస్తున్నాము, అది మొత్తం కూడా సాయిల్ పీల్చుకొని సాయిల్ ద్వారా వాటిలో ఉండే వేరు గ్రోత్నెస్ అనేది హెల్దీగా ఉండి మొక్క అనేది ఆరోగ్యంగా రావడం జరుగుతూ ఉండిద్ది. సో మెయిన్ మనకి సాయిల్ కంటెంట్ అనేది ఎక్కువ హెల్దీగా ఉండే విధంగా, ఎక్కువ న్యూట్రిషన్స్ని తీసుకునే విధంగా మనం చూసుకోవాలి. ఓకేనా? సో ఆ పర్పస్లో నేను ఇందులో ఎక్కువగా ఆనియన్ పీల్స్ అనేవి వేయడం జరుగుతుంది. మీ దగ్గర ఏదైనా వెజిటేబుల్ కానివ్వండి వచ్చినట్లయితే ఆ వెజిటేబుల్ వేసేయండి. ఈరోజు మనం లైవ్లో జస్ట్ ఆనియన్ పీల్సే వేసేసుకున్నాము. అండ్ సపరేట్గా ఆనియన్ పీల్సే ఇందులో యాడ్ చేయాలి అని రూల్ ఏమీ లేదు. ఎనీ టైప్ ఆఫ్ పీల్స్, మీకు ఓన్లీ వెజిటేబుల్స్ గురించే చెప్తున్నాను. వెజిటేబుల్స్లో వచ్చినప్పుడు మీరు ఇటువంటి వాటర్లో యాడ్ చేసేసుకోవచ్చు.
ఓకేనా? సో ఇలాగా నాకు రెండు టుడే అయితే టూ త్రీ ఆనియన్స్ అనేవి కట్ చేయడం జరిగింది. అందులో వచ్చేసాయి ఈ ఆనియన్స్. ఈ ఆనియన్స్ని ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ మన మొక్కలకి పొటాషియం కంటెంట్ని ఎక్కువగా అంద అందజేయడం జరుగుతుంది. ఇంకా మీకు మన మొక్కలకి మెయిన్ సోర్స్ వచ్చేసి ఎన్పికే. ఎన్పికే ప్లస్ పొటాషియం ఎక్కువగా అందాలి. పొటాషియం ఎక్కువగా అందినప్పుడే మనకి పువ్వులు అనేవి హెల్దీగా రావడం జరుగుతాయి. అంటే మొగ్గ రాలకుండా, మొగ్గ రాలకపోతే ఆటోమేటిక్ మనకి ఫ్లేవరింగ్ సైజు ఇంకా దాని కలరు మంచిగా ఉండడం జరిగింది. అటువంటి మనం తీసుకొని రావాలి అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, అదేవిధంగా కాల్షియం, పొటాషియం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ రెగ్యులర్గా వచ్చే విధంగా ఇవ్వండి. లేదా ఎట్ ఏ టైమ్ మనం వన్ వీక్లో ఎక్కువ ఫ్లేవర్ బూస్టింగ్ ఫర్టిలైజర్ యూజ్ చేయాలి అంటే ఇటువంటి టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని యూజ్ చేయండి, సరేనా? సో మనకి first live comment Vijay Bharati గారు, hello Najara, how are you? Hi అండి. హాయ్ విజయ్ భారతి గారు, నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? సో లైవ్ని లైక్ చేయండి, ఓకేనా? సో మనము లైవ్ అనేది మధ్యలో బ్రేక్ అనేది రావడం జరిగింది. సో అందుకనేసి చాలామంది తక్కువ విజిట్ చేస్తున్నారు. సో ప్లీజ్ విజిట్ చేయండి, ఓకేనా? సో ఇంకా ఫర్దర్గా మనం లైవ్స్ అనేవి కంటిన్యూ చేస్తాను. అదేవిధంగా మన వీడియోస్ అనేవి కూడా కంటిన్యూ అనేవి ఉండడం జరుగుతుంది. అండ్ లాస్ట్ టైం నేను ఇలాగే సేమ్ న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువగా ఉండే విధంగా ఒక ఫర్టిలైజర్ అనేది ఆల్ టైప్స్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ని, వాటిని కడిగిన ద్వారా వచ్చే వాటర్ని నేను ఎలా యూటిలైజ్ చేశానో, ఎలా అద్భుతంగా ఫ్లవర్స్ వచ్చాయి అనేది టోటల్ ప్రాసెస్ వీడియో అనేది నేను తీశాను. వన్స్ విజిట్ చేసి చూడండి, ఓకేనా? సో ప్లే స్మార్ట్ గారు హాయ్ హాయ్ అండి. సో లైవ్ని విజిట్ చేశారు, ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ అనేది మన ఛానల్కి సపోర్ట్. అదేవిధంగా మనం ఏమైతే ఫర్టిలైజర్స్ గురించి చెప్తున్నామో వాటన్నిటికీ కూడా మీరు లైక్ చేస్తున్నట్టు అని అర్థం. సో ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ప్రెసెంట్ అండ్ చాలా సింపుల్గా ఎక్కువ ఫ్లేవర్ బూస్టర్ అంటే ఫ్లేవర్స్ని తీసుకునే విధంగా ఈరోజు లైవ్లో మనం ఫర్టిలైజర్ అనేది చూసేసుకున్నాము. సో మళ్ళీ చెప్తున్నాను, ఇందులో వచ్చేసి normal water six litres water అనేది నార్మల్ వాటర్ యాడ్ చేశాను. అండ్ ఫర్దర్గా రైస్, స్టోర్ రైస్ అనేది ఒక పెద్ద కప్పు, హాఫ్ కప్ వచ్చేసి మినుములు, హాఫ్ కప్ వచ్చేసి రాగి పిండి, అదేవిధంగా కొన్ని ఆనియన్ పీల్స్ వేసేసి కలిపేసేసాను. కలిపిన తర్వాత దీన్ని ఓవర్ నైట్ వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేస్తున్నాను. ఓ అన్ని రోజులు కూడా పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ నైట్ మాత్రమే. ఇప్పుడు మనం ఈవినింగ్ లైవ్లో ఇలా ప్రిపేర్ చేసేసుకున్నామా. And next day morning, present చలికాలం కాబట్టి మార్నింగ్ లేవంగానే దీన్ని ఫర్టిలైజర్గా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. సో అది ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేది కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. So play smart, I'm new to your channel. Thank you అండి. సబ్స్క్రైబ్ చేశారా? సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఇంతియాజ్ షేక్ గారు నైస్, thank you అండి. ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఆల్మోస్ట్ మనకి ఇద్దరు కొత్త విజిటర్స్, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? సో ఇది మీరు ప్రాసెస్ చూసారు కదా, దీన్ని ఈ టైంలో నేను మీకు లైవ్లో ప్రిపేర్ చేసి చూపించేశాను. అండ్ దీంట్లో ఎన్ని రకాల న్యూట్రిషన్ సోర్సెస్ ఉన్నవి అనేది కూడా మనము తెలుసుకున్నాము. ఆల్మోస్ట్ అన్ని న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి మనకి మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, ఫ్లేవర్స్ని ఎక్కువగా ఇవ్వడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఫ్రూట్స్ అనేవి పెద్ద సైజులో టేస్ట్ని ఇవ్వడానికి, వెజిటేబుల్స్ కూడా హెల్దీ టేస్ట్నెస్ అనేది ఇవ్వడానికి వర్క్ అవుతాయి. Any type of plants, even indoor ప్లాంట్స్కి కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేయొచ్చు. మనం ఇండోర్ ప్లాంట్స్లో గ్రీనరీ ఎక్కువ ఉంటుంది, గ్రీనరీ ఎక్కువగా రావడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరిగింది. టోటల్గా ఓవర్ నైట్ వరకు ఇలానే పెట్టేయండి. ఫర్దర్గా నెక్స్ట్ డే వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ కానివ్వండి, అండ్ మీరు ఎప్పుడైనా కానివ్వండి ఎయిట్ లోపు ఇందులో ఇంకో సిక్స్ లీటర్ వాటర్ అనేది యాడ్ చేయండి. యాడ్ చేసేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. ఇందులో మీరు స్ట్రెయిన్ ప్రాసెస్ చేసుకోవచ్చు, లేదా ఇందులో ఏమైతే మనం యాడ్ చేసి ఉన్నామో సో వాటి మొత్తాన్ని కూడా ఇవి ఇప్పుడు గట్టిగా ఉన్నాయి కదా, టుమారోకి జస్ట్ మనం ఇలా నలిపితే పిండిగా రావడం జరుగుతాయి. మీరు అలా కూడా చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఇలాంటి ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తున్నారో మోస్ట్లీ స్ట్రెయిన్ చేసే ఇవ్వండి. చాలామందికి మనము ఎలాగైనా ఇచ్చేస్తాము, అండ్ ఫర్దర్గా ఏమైనా ఫంగస్ అటాక్ అయితే దాన్ని ఎలా దూరం చేసుకోవాలి అనే ప్రాసెస్ మనకు అర్థమవుతుంది. న్యూగా ఎవరైతే గార్డెనింగ్ స్టార్ట్ చేసి ఉన్నారో వాళ్ళకి అర్థం కాదు, ఓకేనా? సో అలాంటప్పుడు మీరు స్ట్రెయిన్ ప్రాసెస్ చేయండి. స్ట్రెయిన్ ప్రాసెస్ చేసేసి six litres of water add చేసేసి జస్ట్ కొద్ది కొద్దిగా ఇలా చూస్తున్నారు కదా, జస్ట్ వన్ లీటర్ వాటర్ని నేను ఆల్మోస్ట్ ఐదు మొక్కలకి ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. మీరు కూడా అదే ప్రాసెస్ అనేది చెయ్యండి. అలా చేయడం వల్ల మనము రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తున్నా కానివ్వండి, అవి ఈజీగా తీసుకోగలుగుతాయి. వాటి నుంచి న్యూట్రిషన్స్ అనేవి తీసేసుకొని మొక్క అందంగా ఎదగడానికి తోడ్పడతాయి. ఎప్పుడైతే మనం వన్ లీటర్ ఆఫ్ వాటర్ టోటల్గా ఒక కుండి భాగంలో ఇచ్చేయడం జరిగిద్దో అలాంటప్పుడు న్యూట్రిషన్స్ ఎక్కువైపోతాయి. అండ్ రెగ్యులర్ ప్రాసెస్లో మనము ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చేస్తూ ఉంటాము. న్యూట్రిషన్స్ ఎక్కువైపోయి మొక్కల వేరు భాగం కుళ్ళిపోవడం జరుగుతూ ఉండిద్ది. ఎక్కువ న్యూట్రిషన్స్ అయినా కానీ ప్రాబ్లమే, తక్కువ అయినా కానీ ప్రాబ్లమే. సో మనం ఎంత మోతాదులో ఇవ్వాలి ఏంటి అనేది కూడా మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో కూడా ఉన్నాయి. వన్స్ చెక్ చేయండి. అండ్ వన్ లీటర్ వాటర్ని మినిమం ఇక్కడ మీరు ఏమైతే కుండీలు చూస్తున్నారో ఆ కుండీ భాగానికి జస్ట్ ఒక ఫోర్ ఫోర్ కుండీలకు వచ్చేటట్టు చూసుకోండి, సరేనా? సో ప్లే స్మార్ట్ గారు, I have subscribe to your channel. Thank you అండి, thank you so much. So చూసారు కదా, ఇప్పుడు మనం మన ఫ్లవర్స్ని చూసుకుందాము. వీటిని నేను టుమారో మన మొక్కలకి ఇచ్చేస్తాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎటువంటి వాటికి నేను ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం లేదు. ఈ ఫర్టిలైజర్ టుమారో ఇవ్వడానికి ప్రిపేర్ చేశాను. అది కూడా మీకు లైవ్లో ప్రిపేర్ చేసి చూపించడం వల్ల మంచిగా మీరు ఎవరైతే కొత్తగా గార్డెనింగ్ చేస్తూ ఉంటారో సో వాళ్ళకి టోటల్గా ప్రాసెస్ అర్థమవుతుంది అనేసి. చాలామంది అడిగారు కదా, ఎక్కువ న్యూట్రిషన్ సోర్సెస్ ఉన్న ఫర్టిలైజర్స్ని ఎలా ఇవ్వాలి, ఎలా ప్రిపేర్ చేయాలి అనేసి. సో ఇది ప్రాసెస్. అండ్ దీనిని వచ్చి మీరు వీక్లీ వన్స్ కూడా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. వీక్లీ వన్స్ లేదా ఫోర్ డేస్కి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చేసేయండి. ఫర్మెంటెడ్ ప్రాసెస్ పెట్టుకున్నాం కాబట్టి మనము వీక్లీ వన్స్ చాలు. అండ్ రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేయండి. ఎప్పుడు కూడా రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అనేది కంటిన్యూ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్టిలైజర్స్ లేకుండా నవ్వే డేస్ ఏది కూడా హెల్తీగా గ్రోత్ అవ్వదు. అందులో మనము చాలా డెలికేట్ మొక్కల్ని పెంచుతున్నాము. సో కాబట్టి వాటిని ఎన్ని సంవత్సరాలైనా కూడా హెల్దీ పర్పస్లోనే ఉంచాలి అనుకున్న వాళ్ళు ఇలా మీరు ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. సో ఇంకా మనం మన ఫ్లేవర్స్ని చూసుకుందాము. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో ఇక్కడ మీరు చూసారు కదా, ఇది దీ దీని ఫ్లేవర్ కాదు. సో మన బెంగళూరు వైట్ కలర్ ఫ్లేవర్. నేను మార్నింగ్ నుంచి పైకి రాలేదు, ఇలా పెట్టుంది నేను రాగానే. సో ఏంటి కొత్తగా దీనికి ఈ ఫ్లేవర్ వచ్చింది అనుకున్నాను. సో తీరా చూస్తే ఇలా ఉంది. సో పిల్లలు ఎవరైనా తీసి అలా పెట్టేసి ఉంటారు అనుకుంటున్నాను, నాకైతే తెలీదు. ఓకేనా? సో అది మీరు సాయిల్ భాగం చూడొచ్చు. సాయిల్ భాగంలో ఎటువంటి తడిదనం లేదు. అయినా కూడా ఈరోజు మనము ఇదిగోండి చూసారా, ఈరోజు మనం ఫర్టిలైజర్ ఇవ్వడం లేదు. ఓకేనా? సో ప్రస్తుతానికి అన్నీ కూడా అలానే ఉంచడం జరుగుతుంది నేను. సో వీటికి ఉన్న మొగ్గలు వాటి యొక్క స్ట్రాంగ్నెస్ అనేది మీరు చూడాలి. చూస్తున్నారా? ఇది మనకి టుమారోకి వచ్చే ఫ్లవర్స్. సో మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇటు సైడు పైన. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అన్నీ కూడా మొగ్గలు. సో ఫ్లేవరింగ్ అనేది, సో ఈ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ లైవ్ చాట్లో కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. మనం ఈరోజు ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్ని టుమారో సెవెన్కి నేను ఇవ్వడం జరుగుతుంది. సో అది మార్నింగ్ మార్నింగ్ మనం లైవ్ పెట్టుకుంటే ఎవరు విజిట్ చేయరు. సో కాబట్టి నేను లైవ్ అనేది చేయ చేయను. అదేవిధంగా మేబీ ఒక చిన్న వీడియో కానివ్వండి, షార్ట్ కానివ్వండి యాడ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చూడండి ఎలా ఇచ్చాను ఏంటి అనే ప్రాసెస్. సరేనా? సో మీరు ఈ ఫ్లేవర్ని చూసారా? మార్నింగ్ టైంలో చూస్తుంటారు, ఈ ఫ్లేవర్ వేరే కలర్లో ఉండేది. ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఎలా ఉంది అనేది చూడండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ముద్ద మందారం. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి. సో చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో మీకు ఎలా అనిపించాయో లైవ్ చాట్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ గార్డెనింగ్కి సంబంధించి ఏదైనా ఫర్టిలైజర్ గురించి మీరు తెలుసుకోవాలి, లేదా ఏదైనా ఫర్టిలైజర్ ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనే ప్రాసెస్ గురించి మీరు తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా లైవ్ చాట్ అయినా కూడా మీరు చేయొచ్చు. ఆఫ్టర్ that నేను మీకు మీరు ఏమైతే ఫర్టిలైజర్స్ గురించి అడుగుతారో వాటి గురించి ఫర్దర్ వీడియోస్లో నేను చెప్పడం జరిగింది. అంటే మనము ఏమైతే మీరు కామెంట్స్ చేస్తారో వాటికి పూర్తిగా అర్థమయ్యే విధంగా కామెంట్స్కి రిప్లై ఇవ్వడం కుదరదు. మనం ఏదైనా కానివ్వండి చెప్పడం మూలంగా లేదా ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసి ఇవ్వడం మూలంగా అర్థం అవ్వడం జరుగుతుంది. సో చూసారా? సో ఇవి మనకి నిన్న వచ్చిన ఫ్లవర్స్.
సో ఇదిగోండి, ఇవన్నీ వైట్ ఫ్లవర్స్ మొగ్గలు. సో మన క్లస్టర్ ఫ్లవర్స్ అండ్ ఎస్పెషల్లీ మన పుదీనా చూడండి, పించింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మన పుదీనాకి. పించింగ్ ప్రాసెస్ అనేది మనం చేసుకోకపోతే ఒక సెలయేరు ఉంటుంది కదా, సో ఆ టైప్ ఆఫ్లో ఉండడం జరుగుతుంది. సో చూసారా ఎంత అద్భుతంగా, అండ్ ఆకులు మీరు చూడాలి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. నేను అటు వచ్చి చూపిస్తాను. సో ఇక్కడ కూడా మీరు ఈ మొగ్గల్ని చూడొచ్చు. చూడండి దగ్గర నుంచి ఫ్లేవర్ అండ్ ఇటు నుంచి కూడా. సో చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయో ఆకులు. వీటికి కూడా సేమ్ ప్రాసెస్ మనము ఫర్టిలైజర్స్ ఏవైతే మన పూల మొక్కల కోసం, పండ్ల మొక్కల కోసం ప్రిపేర్ చేసి మన ఛానల్లో చూపించడం జరుగుతుందో ఆ ప్రో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మనము ఇలాంటి టైప్ ఆఫ్ మొక్కలకి కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎలాగైతే మనకి ఇండోర్ ప్లాంట్స్ గ్రీనరీని ఎక్కువ స్ప్రెడ్ చేయగలుగుతాయో సో ఇదే ప్రాసెస్ అండి. చూడండి ఎంత అద్భుతంగా చాలా పెద్ద సైజులో లీవ్స్ అనేవి ఉండ ఉన్నాయి. సో పించింగ్ ప్రాసెస్ చేయడం మూలంగా మనకి ఎక్కువ హైట్ అనేది ఎదగడం జరుగుతుంది. సో కిందకి అలా పాకకుండా ఉండడం జరిగింది. ఓకేనా? సో మీరు ఇటు సైడ్ కూడా మొగ్గలు చూసుకోవచ్చు చూడండి. అండ్ అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ. సో ఇదిగోండి ఇక్కడ. అండ్ మీరు అటు సైడ్ ఉన్న మొగ్గలు, ఆ మొగ్గలు ఇవన్నీ కూడా మనకి టుమారోకి వచ్చే ఫ్లవర్స్ చాలా చాలా హెల్దీగా పెద్ద సైజులో. ఇప్పుడు టైం అనేది మీరు చూడొచ్చు. అండ్ వాతావరణం కూడా చాలా చల్లగా ఉండేటప్పుడు మనకి మందారం ఫ్లవర్స్ కానివ్వండి, ఏ ఫ్లవర్స్ అయినా కూడా చాలా చిన్న సైజులో రావడం జరుగుతాయి. అండ్ ఎక్కువ గ్రోత్ అనేది అంతగా చూపించవు. సో మనం ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని యూజ్ చేయడం మూలంగా ఫ్లవర్స్ అనేవి అన్ సీజన్, ఏ ఏ సీజన్తో సంబంధమే లేదు అసలు. మనం ఏమైతే బూస్టింగ్ ఇస్తామో వాటి ద్వారా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఓకేనా? సో ఇది ఈరోజు మన లైవ్. ఈ లైవ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఫర్టిలైజర్ని మీరు వాడండి. ఈ ఫర్టిలైజర్ వల్ల ఎక్కువ ఫ్లవర్స్ని మీరు తీసుకోగలుగుతారు. Even any type of plants అండి. మీరు ఇక్కడ ఓన్లీ మందారం మొక్కల్ని చూస్తున్నారు కాబట్టి మందారం మొక్కలకే యూజ్ చేయాలి అని కాదు, ఎనీ టైప్ ఆఫ్ ప్లాంట్స్ మీరు యూజ్ చేయొచ్చు. వాటిని మంచిగా యూటిలైజ్ చేసుకోండి. ఏవైతే మన దగ్గర ఫర్టిలైజర్స్ మన ఇంట్లో కిచెన్ నుంచి వచ్చే వేస్టేజ్ నుంచి వచ్చే న్యూట్రిషన్స్‌ని వేస్ట్ చేయకుండా ఆహ్, యూటిలైజ్ చేసుకోవడం వల్ల ఇలాంటి అద్భుతాలు అనేవి మీ చిన్ని నందనవనంలో కూడా చూడగలుగుతారు. ఓకేనా? సో మన ఛానల్‌ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన వీడియోస్‌ని చూస్తున్నారో ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. మీ లైక్ అనేది మన ఏమైతే ఫర్టిలైజర్స్ ఉంటాయో, అదేవిధంగా నేను ఏమైతే లైవ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతాయో వాటన్నిటికీ కూడా ఒక మంచి సపోర్ట్, ఒక మంచి మోటివేషన్. అదేవిధంగా ఎవరికైతే ఆహ్, చాలా ఈజీ ప్రాసెస్‌లో మా ఫర్టిలైజర్స్‌ని ప్రిపేర్ చేసి ఎక్కువ న్యూట్రిషన్స్‌ని ఇచ్చేసి ఎక్కువ ఫ్లవర్స్‌ని తీసేసుకోవాలి అనుకున్నారో వాళ్ళ దగ్గరికి కూడా మన వీడియోస్ అనేవి రీచ్ అవుతూ ఉంటాయి. సో ప్లీజ్ లైక్ చేస్తూ ఉండండి. చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్సో షేర్ చేయండి. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. గార్డెనింగ్‌కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మనం ఫర్దర్ వీడియోస్‌లో వాటి గురించి మాట్లాడుకుందాం. సో మళ్ళీ కలుద్దాం.